నవోదయలో ఘనంగా మహిళా దినోత్సవం. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని స్థానిక జవహర్ నవోదయ విద్యాలయాలో మహిళా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. సభకు అధ్యక్షత వహించిన విద్యాలయ ప్రిన్సిపల్ శ్రీ టీవీఎస్ ప్రకాశ్రావు గారు మాట్లాడుతూ, మహిళా సాధికారిక దేశంగా ప్రస్తుతం భారతావని ముందుకు సాగుతున్నదని, మహిళలు అన్ని రంగాల్లో అభ్యుదయ ఉన్నతిని సాధిస్తున్నారని కొనియాడారు. మనది అనాది నుండి మహిళలను గౌరవించే సంస్కృతి అని, ఆ సంస్కృతిని ప్రస్తుత విద్యార్థులు మరింత అలవర్చుకోవాలని కోరారు. ఈ సందర్భంగా విద్యాలయ మహిళా సిబ్బంది యావన్ మందిని సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. మహిళల గొప్పతనంపై విద్యార్థులు ఆలపించిన గీతాలు, సాంస్కృతిక కార్యక్రమాలు చూపర్లను ఆకట్టుకున్నవి. ఈ కార్యక్రమంలో విద్యాలయ సిబ్బంది మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
విప్పారకపోతే ఈ భూమికి తెలవారదుగా. నీ గాజుల చేయి కదలాడకపోతే ఏ మనుగడ కొన వరుసలోను ప్రేమగా అల్లుకున్న బంధమ, అంతులేని నీ శ్రమ అంచనాల కందున ఆలయాలు కోరని ఆదిశ.